మూర్తి గారు, వాళ్ళ వైల్డ్ కార్డ్ ఏమైనా ఉందండి?
అది మేబీ కొంత కామన్ మ్యాన్స్ ని ఒక ఇద్దరు ముగ్గురిని పంపించే ఛాన్సెస్ అయితే ఉన్నాయి.
ఉమ్.
అగ్ని పరీక్షలో వాళ్ళరా?
పక్కా ఇన్ఫర్మేషన్ లేదు. దివ్య గాని మీకు నాగా గాని వెళ్ళే అవకాశాలు కనబడుతున్నాయి. అలాగే శ్రీతేజ అని సింగర్ అప్పుడు వచ్చి వైల్డ్ కార్డ్ లో కూడా సో వెనక్కి వెళ్ళిపోయాడు సెలెక్ట్ అవ్వకుండా.
అవును, ఈ ప్రియాంక వాళ్ళ ఆయన శివ అనుకున్నాము, తర్వాత ఇంకొకటి అనుకున్నాము, ఇంకొక అతను, ఇంకో పర్సన్, చిట్టి పికిల్స్ రమ్య ఉంది.
అదే చిట్టి పికిల్స్ రమ్య.
అవును, వీళ్ళు కూడా వైల్డ్ కార్డ్ ఉన్నారు. అయితే వీళ్ళు 2.0 అని దసరా స్పెషల్ ఏమన్నా చేసి నాగార్జున గారు స్టేజ్ మీద నుంచి పంపుతారా?
ఇదొకటి ఉందా మళ్ళీ?
ఎందుకంటే ఇప్పుడు కామనర్స్ ముగ్గురిని పంపారనుకోండి వైల్డ్ కార్డు, అలాగే సెలబ్రిటీలని ఇద్దరిని పంపే ఛాన్సెస్ అయితే ఉన్నాయి.
ఉమ్.
అంటే మొత్తం ఒక ఐదుగురు వైల్డ్ కార్డ్ అయితే కంపల్సరీగా పంపుతారు.
నాకు
ఓకే.
ఎందుకంటే మనకి
డౌట్ అండి, ఇప్పుడు చిట్టి పికిల్స్లో చేసిన ఆవిడ కూడా ఇప్పుడు సెలబ్రిటీ కోటాలో అనుకోవాలా మనం?
అంతేగా.
అబ్బో, సెలబ్రిటీనా ఆవిడ?
అంటే ఒకటండి, ఏంటంటే సోషల్ మీడియాలో కొద్దిగా ఫేమ్ వచ్చింది, సోషల్ మీడియాలో ఫేమ్ ద్వారా సెలబ్రిటీ కోటాలో పంపిస్తారు అనమాట.
మ్మ్హ.
అంటే బిగ్ బాస్ కి కొంత కంటెస్టెంట్స్ ని సెలెక్ట్ చేస్తారు కదా, ఆ సెలెక్ట్ చేసే పద్ధతిలో పంపించేస్తారు లోపలికి.
అవును, ఈ కోటాలు ఏంటో కానీ మూర్తి గారు, కోటింగ్ మాత్రం బాగా పడుతుంది, ఆడియన్స్కి పడుతుంది, అక్కడ కంటెస్టెంట్లకు కాదు. అసలు మళ్ళా డౌన్ అవుతుంది, అప్ అవుతుంది, ఎందుకు ఏడుస్తారో తెలియదు, ఎందుకు ఏడిపిస్తున్నారో తెలియదు వాళ్ళని చూసి.
ఇప్పటిదాకా ఉన్న వాళ్ళలో ఫేవరెట్ ఎవరు అడగండి.
అదే అంటే అండి, ఇప్పుడు లాస్ట్ వీక్ అంతా కూడా యాక్చువల్ గా
ఇప్పటిదాకా ఉన్న వాళ్ళు.
ఫేవరెట్ అడుగుదాం.
ఏది ఫిజికల్ టాస్క్ పెడతానికి లేకుండా పోయింది బిగ్ బాస్ కి. ఎందుకంటే because of వర్షాలు, సాయంత్రం 5-6 అయితే ఫుల్ హెవీ రైన్
అవును,
హ్మ్.
పడుతుంది, గార్డెన్ ఏరియా అంతా మడుగు మడుగు బురద బురద అయిపోయింది.
ఓకే
అందుకని మీకు అవుట్ హౌస్ లో ఉండే ఈ బ్యాచ్ కూడా ఎవరైతే ఆ టెనెంట్స్ ఉన్నారో వాళ్ళు కూడా మీరు హౌస్ లోనే ఉండటం నోటీస్ చేయొచ్చు ఈ 2-3 రోజుల నుంచి.
హ్మ్. అవును.
ఓకే. మరి మీ రివ్యూ చూశానండి మార్నింగ్.
అదే అక్కడ అటు వెళ్ళట్లేదు.
ఇప్పుడు ఎవరిది, ఇప్పుడు ప్రియా కరెక్ట్గా బజర్ నొక్కిందంటారా, సంజనానా?
అక్కడ ప్రియానే నొక్కింది బజర్, అందులో డౌట్ లేదు. దమ్ము శ్రీజ ఇచ్చిన జడ్జిమెంట్ కరెక్టే. ఫస్ట్ యాక్చువల్ గా తను సంజన పేరు చెప్పకుండా ఉంటే బాగుండేది, కానీ ఫ్లోలో చెప్పేసింది.
హ్మ్.
అంటే ఫస్ట్ టచ్ అనుకుంది, తర్వాత బజర్ ప్రెస్ అనేసరికి కాస్త అనుమానంలో పడి పక్క నుంచి తనుజ బజర్ ప్రెస్ కదా అని ఒక డౌట్ ఎక్స్ప్రెస్ చేసేసరికి తను డైనమాలో పడి ఇచ్చేసింది.
ఓకే. ఆ,
ఎస్, ప్రియానే నొక్కింది, నొక్కినప్పుడు సౌండ్ వచ్చిందని.
కరెక్టే.
నిజానికి
కానీ ఇప్పుడు ఒక సామెత, శకునం చెప్పే బల్లి కుర్తిలో పడింది అని చెప్పి అంటుంటారు కదా, సేమ్ అదే విధంగా ఇప్పుడు ఏమైందంటే మళ్ళీ నాగార్జున గారు ఏమన్నా తిడతారేమో, మళ్ళీ మేము కరెక్ట్గా చెప్పకపోతే సంజనాకి అదిగో చూసావా ప్రియాకి నువ్వు మళ్ళీ చేసావు, నీకు ఇంత చెప్పినా అర్థం కాలా, తూ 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 అంటూనే ఉంటావు, కానీ కరెక్ట్గా నువ్వు సంచాలకుగా కూడా పనికి రావట్లేదని అడుగుతారేమోనని భయపడిపోయి ఒక బ్యాక్ స్టెప్ తీసుకొని అసలు ఆ కన్ఫర్మేషన్ లేకుండానే చెప్పేసింది. అయితే ఈ విషయంలో ప్రియా ఓకే. అయితే ఇప్పుడు ఇంకొక చిన్న విషయం అండి, ఇప్పుడు రీతు చౌదరి మీద బయట నెగిటివిటీ స్ప్రెడ్ అయింది కదా, మన గౌతమి చౌదరి గారు వేసిన ఎలిగేషన్స్.
అవును,
సో ఇప్పుడు ఇదేమన్నా ఓటింగ్లో ఏమన్నా ప్రభావం ఎఫెక్ట్ ఏమన్నా చూపిస్తుందా రీతుకి, లేకపోతే గేమ్ పరంగా చూస్తారంటారా?
ఖచ్చితంగా ఓటింగ్ లో ప్రభావం ఉంటుంది, 100% ఉంటుంది. ఎందుకంటే మన క్యారెక్టర్ ఇది అని పోర్ట్రే అయినప్పుడు అది కాదు అబద్ధం చెప్తున్నారు లోపల అని తెలిసినప్పుడు ఎలా ఉంటుంది అంటే ఖచ్చితంగా అది ఓటింగ్ మీద, ఓటింగ్ వేసేది బయట ఉన్న పబ్లికే కదా అల్టిమేట్ గా.
కరెక్ట్, కరెక్ట్, అవును.
వాళ్ళు కుటుంబాల ఇంటర్వ్యూలు చూస్తారు, పేరెంట్స్ ఇంటర్వ్యూలు చూస్తారు, ఫ్రెండ్స్ ఇంటర్వ్యూలు చూస్తారు, అందరు ఇంటర్వ్యూలు చూసి సో వీడు ఇంతే క్యారెక్టర్ అనే ఒక అంచనాకు వచ్చి బిగ్ బాస్ హౌస్ లో ఏమైనా నటిస్తున్నాడా, కావాలని కెమెరా ముందు ఏమైనా కంటెంట్ ఇవ్వడానికి ట్రై చేస్తున్నాడా అనే ఇంపాక్ట్ అనేది ఆడియన్స్ లో ఖచ్చితంగా ఉంటుంది, అటు ఇటు బోత్ సోషల్ మీడియా ఫాలో అయ్యే వాళ్ళకి.
ఇక్కడ కూడా అదే చేస్తుంది కదా! లోపల గూడా. హ్మ్.
సో ఖచ్చితంగా రీతు చౌదరికి నాకు తెలిసి 90% ఓటింగ్ మీద ప్రభావం ఉంటుంది.
ఆ! అదే సార్. లోపల కూడా హౌస్‌లో యాక్చువల్‌గా మీరు బయటనే కాకుండా రీతు చౌదరి ఇప్పుడు హౌస్‌లో కూడా సేమ్ అట్లానే గేమ్ ఆడుతుంది కదా! డెమాన్ పవన్‌తో కానీ, పవన్ కళ్యాణ్‌తో కానీ సేమ్ అదే అంటే ఏదో రౌండ్ లవ్ స్టోరీ లాగా ఇక్కడ కూడా కొంచెం మనం అదే గేమ్ ప్లే చూస్తున్నాం కదా! బయట లాగానే.
అవునవును. అయితే ఇక్కడ ఒక్క విషయం చెప్తానండి, ఏంటంటే స్టార్టింగ్ లో రీతు చౌదరి అలా డిమాండ్ పవన్ తో కనెక్ట్ అవడానికి కారణం ఏంటంటే ఫుడ్ కోసం.
ఆ! హ్మ్. అవును.
వాళ్ళంతా ఓనర్స్ గా ఉండే, వీళ్ళు టెనెంట్స్ గా ఉండే, ఆవిడకి ఏమీ ఆయుధం లేదు, ఏం పర్ఫార్మెన్స్ చేసినా ఏం చేసినా అవ్వట్లేదని డెమోన్ పవన్ ని పవన్ కళ్యాణ్ పట్టుకుంది. Because of physical task లో రేపొద్దున ఏదైనా వస్తే వాళ్ళిద్దరి హెల్ప్ అనేది ఖచ్చితంగా ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును. ఓకే.
డెమోన్ పవన్ కెప్టెన్ అవుతాడు అని ఒక రకంగా గెస్ చేసింది.
అందుకోసం. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
గెస్ చేసి నన్ను రేపొద్దున నామినేషన్ నుంచి సేవ్ చేస్తాడు గ్యారంటీ పక్కా అనుకుంది.
హ్మ్. కాకపోతే ఆ!
కానీ డిమోన్ పవన్ దమ్ము శ్రీజాన్ సేవ్ చేసేసరికి కాస్త డిసప్పాయింట్ అయ్యి నా హార్ట్ బ్రేక్ అయిందిరా సార్, నాకు ఇదైందిరా అదైందిరా అంటూ మాట్లాడింది.
అవును. సార్ మనకి రీతూని చూస్తుంటే గనక ప్రీవియస్ సీజన్స్‌లో రతిక గుర్తొస్తుంది గదా!
అవునండి, అంతే. అది ఆడియన్స్ కూడా చాలా మంది అభిప్రాయపడ్డారు అలా అని.
హ్మ్. అవును. హ్మ్.
అయితే ఇక్కడ రతిక ఇంకొంచెం ఎక్స్ట్రీమ్. రీతు మధ్యలో ఏం చేస్తుందంటే అండి, కొన్ని పాయింట్స్ చాలా లాజికల్ గా మాట్లాడుతుంది, స్ట్రాంగ్ గా తన పాయింట్ ఆఫ్ వ్యూ లో వచ్చేసరికి చాలా స్ట్రాంగ్ గా డిపెండ్ చేస్తుంది.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఇప్పుడు నాగార్జున గారు అంత క్లాస్ పీకిన వారమే ఆ తెల్లారే తన పాయింట్ ని ఖచ్చితంగా చెప్పింది.
అవునవును. డిఫెండింగ్ బావుంది. హ్మ్. అవునవును.
అవును, వెనక నుంచి పోస్తే నాకు తెలియదు కదా, నేను కూడా వీడియోలో చూశాకే నాది తప్పని గ్రహించాను, నాది తప్పే, నాది తప్పు కాబట్టే నామినేషన్కి వెళ్ళాను నేను, సో స్ట్రాంగ్ గా బ్యాక్ అవుతానని అలాంటి పాయింట్లు బాగా మాట్లాడుతుంది.
అవును. అవును. గేమ్స్‌లో కూడా ఏందంటే హ్మ్. అవునవును. నామినేషన్స్ అప్పుడు కూడా అవును.
అలాగే మీకు బొమ్మల టాస్క్ అప్పుడు కూడా చూడండి, శ్రీజ దమ్ము సంచాలకుగా ఉండి, ప్రియా సంచాలకుగా ఉండి మీరు ఆడండి, ఆడట్లేదు, గివప్ ఇస్తున్నారు, మీరు చేతులు వదిలేసారేంటి అది ఇది అంటే, అరే మా గేమ్ మా ఇష్టం అబ్బా, మేము ఎట్లయినా ఆడుకుంటాం, కొంతమంది సాక్రిఫైస్ చేస్తారు, కొంతమంది డీల్స్ మాట్లాడుకుంటారు, నీకెందుకు, ఎవరి గేమ్ ఎలా ఆడాలో మీరు ఎందుకు చెప్తున్నారు అంటూ మాట్లాడింది.
హ్మ్. హ్మ్. అవును.
అలాంటి పాయింట్లు బాగున్నాయి రీతు.
అవును. నామినేషన్స్‌లో కూడా బాగా డిఫెండ్ చేసుకుంది.
నామినేషన్స్ లో అసలు చాలా అత్యద్భుతంగా మాట్లాడింది.
బాగా. హ్మ్.
తన వైపు పాయింట్ లేకపోయినా తన సీన్ లోకి తెచ్చిన వాటిల్లో కూడా మాట్లాడింది.
అవును సార్.
అయితే ఒక్క చోట బ్యాడ్ అయింది ఏంటంటే అండి, ఫస్ట్ వీక్ లో హరిత హరీష్ కి స్టాండ్ తీసుకోవడం కొద్దిగా బ్యాడ్ అయింది.
అయితే
హ్మ్. అవును.
ఎగ్జాక్ట్లీ హరిత హరీష్కి తీసుకోవడం ఒకటిను, ఇప్పుడు ఏదైతే బయట ఎలిగేషన్స్ చేస్తున్నారో ఆ అమ్మాయి మీద సేమ్ ఆ ఎలిగేషన్స్తో పాటుగా లోపల ఈ డిమాండ్ పవన్ తోటి పులిహోర కలపటం, అది చేయటం వల్ల అది ఇది మ్యాచ్ అయిపోతుంది ఈజీగా ఆడియన్కి.
హ్మ్.
ఈ అమ్మాయి బయట కూడా ఇలాగే ఉంది, లోపల కూడా అలాగే ఉందనే పాయింట్లోకి, అంటే అందరూ రివ్యూవర్స్ అంత డీప్ అనాలిసిస్ చేసుకోలేరు కాబట్టి వాళ్ళకి చూసిందే ఆడియన్స్కి, కామన్ ఆడియన్స్కి అర్థమైపోతుంది.
కనెక్ట్ అవుతుంది.
అరే ఈ అమ్మాయి ఏంటి ఇలా ఉంది, ఇంత డీప్
అవును
హ్మ్.
అనాలిసిస్ చేయరు, ఇది గేమ్ కదా అన్నట్టుగా చూడరు. అమ్మాయి క్యారెక్టర్ అసాసినేషన్ అయిపోతుంది కదా, అమ్మాయి తెలుసుకునే అవకాశం ఉందా లేకపోతే అన్న హింట్ ఇస్తారా అనేది
అవును అవును.
చూడాలి.
చూడాల్సింది మనం.
అంటే ఇక్కడ ఒకటి కూడా ఉందండి, బియాండ్ the big
ఇప్పటిదాకా ఎవరు బా నచ్చారో అడగండి.
మీకు
బాస్ బయటకు వస్తే మనం బిగ్ బాస్ షో ఎలా అయితే రన్ చేస్తున్నారో వీళ్ళకి కొంచెం ఫేవరెటిజం చేస్తున్నారని కూడా నాకు అనిపిస్తుంది సమ్ టైమ్స్.
హ్మ్.
మీకు నచ్చిన కంటెస్టెంట్ ఎవరు ఇప్పటిదాకా?
ఎట్లా అంటే ఇప్పుడు దాకా అంటే భరణి గేమ్ కొంచెం బాగుందండి. ఏంటంటే తన అవకాశం వచ్చినప్పుడే మాట్లాడుతున్నాడు, తనకి ఛాన్స్ వచ్చినప్పుడే తీసుకుంటున్నాడు.
హ్మ్.
అప్పుడప్పుడు కొంచెం డెసిషన్ మేకింగ్ రాంగ్ అవుతుంది, అన్నెసరీగా ఆవేశపడుతున్నాడు తప్ప, సో మిగతా వైజ్ గా మాత్రం గేమ్ పరంగా ఎక్కడా కూడా తన మీద ఏ ముద్ర పడకుండా కొంచెం సేఫ్ గా తన జోన్ లోనే గేమ్ ఆడుతూనే ఆ టాస్క్ల పరంగా పార్టిసిపేట్ చేయడానికి విల్లింగ్ గా రెడీగానే ఉన్నాడు.
హ్మ్.
భరణి అయితే కొంచెం బానే ఉంది, గ్రాఫ్ అది కూడా బాగుంది. అలాగే తనూజ కూడా తనకి ఏమనిపిస్తుందో అది మాట్లాడేస్తుంది.
హ్మ్.
అంటే అక్కడ ఎక్కడ కూడా ఫిల్టర్ అనేది వేసుకున్నట్టు నాకు అనిపించలే తనూజ.
జెన్యున్గా కనపడుతుందండి ఉన్న వాళ్ళల్లో భరణి, మీరన్నట్టు తనూజ, తర్వాత Emmanuel and most entertainer of the house వాడు తను కూడా.
సీజన్.
అవునండి, అదే చెప్పబోతున్నా ఇప్పుడు మీకు మధ్యలో మాట్లాడారు. ఏంటంటే ఇక్కడ బిగ్ బాస్ టీమ్ అనేది కూడా కొంతమంది కంటెస్టెంట్స్ కి ఎక్కువ స్క్రీన్ స్పేస్, ఎక్కువ ఫోటేజ్ ఇస్తూ వాళ్ళని హైలైట్ చేయడానికి ట్రై చేస్తున్నారా అనేది కూడా ఉంటుంది.
ఓకే.
ఎందుకంటే కొన్ని సందర్భాల్లో వాళ్ళు రాంగ్ మాట్లాడినవి కానీ లేదంటే మధ్యలో దూరి మాట్లాడినవి కానీ అవన్నీ ఎడిట్ చేసి లైవ్ చేస్తున్నారా అని ఒక క్వశ్చన్ మార్క్.
ఓకే.
ఎందుకు అంటే మిడ్ నైట్ టాక్స్ లో కానీ లేదంటే ప్రియా హరిత హరీష్ లేదంటే దమ్ము శ్రీజ వీళ్ళ మాటలు వింటుంటే ఇది మనకి ఎక్కడ టెలికాస్ట్ చేయలేదే, ఈ ఇష్యూ మీద ఎలా మాట్లాడుకుంటున్నారు ఇలా అని అనిపిస్తుంది.
ఓకే.
సో ఒక ఇన్సిడెంట్ చెప్తాను ఏంటి అంటే, ఇదే తీసుకుందాం, ఆడమగ అనే వాళ్ళ ఆడాలతో నేను ఆడానా అనే ఇన్సిడెంట్ లో మీకు ఇమానియల్ మాట్లాడిన ఫుటేజ్ ఎక్కడ మీకు అంత హైలైట్ చేసి చేయలేదు, పిన్ టు పిన్ వేయలేదు.
అవును.
మీకు లైవ్ లో కూడా జస్ట్ ఆయన జస్ట్ ఓవరాల్ గా ఉన్నది, కెమెరా వేరే చోట ఉంది, ఓబీలో ఈయన వాయిస్ వినపడుతుంది తప్ప ఇమానియల్ది ఎక్కడా కూడా క్లియర్ ఫుటేజ్ లేదు. లాస్ట్ వీక్ కూడా అంతకుముందు హరిత హరీష్ క్లాస్ వీక్ పంపారు తప్ప ఇమానియల్ వీడియో అనేది జనరేట్ చేయలే. ప్లస్ మీరు లైవ్ లో చూస్తే గానీ మార్నింగ్ రాగా కానీ మధ్యాహ్నం రిలాక్స్ టైం కానీ ఈ వర్షం పడేటప్పుడు హౌస్ ని క్లోజ్ చేసి లోపల జరిగే ఇన్సిడెంట్లలో కానీ ఏదైతే తను స్కిట్లు చేస్తున్నాడో లేదా తను చేతో కాస్త టీజ్ చేస్తూ మాట్లాడుకుంటూ చక్కగా ఫన్ చేస్తున్నాడో లేదంటే వేరే వాళ్ళతో ఏదైనా జోకులు వేస్తున్నాడో ఇది మాత్రం హైలైట్ అవుతుంది. సో బిహైండ్ that ఆయన మాట్లాడిని, ఆయన ఆవేశపడిన, ఆయన కొన్ని ఎక్స్పోజింగ్ చేసిన వాష్రూమ్ లో ఇవన్నీ కూడా కట్ చేస్తున్నారు.
ఓకే.
ఇవి వీళ్ళు మిడ్ నైట్ మాట్లాడుకుంటుంటే తప్ప మనకి నోటీస్ అవ్వట్లే కొన్ని విషయాలు.
ఓకే.
ఓకే.
అంటే బిగ్ బాస్ ఫేవరెట్ అనేది జరుగుతుంది.
సో ఈ ఎక్స్పోజ్ లో అంటే ఎలా ఎక్స్పోజ్ చేస్తే బిగ్ బాస్ మనకు అలా కనపడుతుంది participant ని.
Bigg Boss ఫేవరెటిజం అంటున్నారు.
అట్లా కానీ ఇమానియల్ ప్రొజెక్ట్ చేస్తున్నారా, కొంత బ్యాకప్ టీం ఏమైనా కాపాడుతుందని డౌట్ కూడా ఉంది. అంటే డెప్త్ అనాలిసిస్ చేస్తే మీరు అన్నట్టు
వీటన్నిటికీ పిఆర్ అనేది వర్క్ చేస్తుంది అనుకోవచ్చా బ్యాక్ ఎండ్లో? ఇండివిజువల్ పిఆర్ ఎవరికి వాళ్ళకి?
100% చేస్తుందండి, 100% చేస్తుంది. ఎందుకంటే చాలా మంది ముందే బిఫోరే బిగ్ బాస్కి వెళ్ళే బిఫోరే కొంత పిఆర్ టీమ్ పెట్టుకోవడం, లేదంటే బిగ్ బాస్ టీమ్ లో కొంతమంది ప్రమోట్ చేసే విధంగా మాట్లాడుకోవడం, కొంత బ్యాడ్ నేమ్ రాకుండా మీకు మేము చూస్తాం అని ప్రామిస్ చేసి పంపించడం, ఇవన్నీ కూడా ఈ 6, 7, 8 సీజన్స్ నుంచి నడుస్తా ఉన్నాయి.
యా, అది అవును, గతంలో కూడా చూసాం మనం.
గతంలో కూడా మీకు
ఇప్పుడు ఒకటండి, అంటే మీలాంటి పాపులర్ రివ్యూవర్స్ చెప్పేటప్పుడు ఏమాత్రం కొంచెం తేడాగా ఇప్పుడు సపోజ్ ప్రియాకి కానీ శ్రీజాకి కానీ లేకపోయి ఉండొచ్చు అంత పిఆర్ టీము. ఎవరైతే పాపులర్ బాగా నోళ్ళలో నానుతున్న ఇమాన్యుయల్ కానీ వీళ్ళు కానీ ఏమాత్రం కొంచెం వాళ్ళు తప్పు చేసి ఇలా తప్పు చేయకుండా ఉండాల్సిందన్నా కూడా మీరు సరిగ్గా చూడలేదు సార్, మీరు మొత్తం చూసి మాట్లాడండి, ఇమాన్యుయల్ కరెక్ట్గానే చేశాడు అని ఇమ్మీడియట్గా రావటం, లేకపోతే XYZ బాగానే చేశారని. ఇంతకుముందు మనకి అట్లా పల్లవి ప్రశాంత్ మీద వచ్చింది, ఏమాత్రం నెగిటివిటీ తట్టుకోలేకపోయేవాళ్ళు.
వచ్చేవి.
అవును
కొంచెం పల్లవి ప్రశాంత్ ఏంటి ఇలా చేశాడు అన్నా కూడా ఏం చేశాడు, రైతు బిడ్డని ఇలాగైనా మీరు అవమానిస్తున్నట్టు మాట్లాడుతున్నారు, ఏ రైతు బిడ్డలు అలా కాదు ఇలా, అరే కాదురా బాబు రైతు బిడ్డ కాదు అలా అని కాదు, గేమ్ గేమ్ లాగా చూడాలి కదా అన్నా కూడా వినే పరిస్థితి ఉండేది కాదు మనం సీజన్ 6లోనే ఎప్పుడో చేసినప్పుడు.
అవును.
So thank you Paritala Murthy garu. Will get back to you sir.
Thank you, thank you.
Thank you so much for your review. Keep rocking sir, all the best. So అదండి, మనం పరిటాల మూర్తి గారితో, is a famous reviewer, మనందరికీ తెలుసు.
అవును.
ఫస్ట్ సీజన్ నుండి తను చేసుకుంటూ వస్తున్నాడు.
బిగ్ బాస్ చెప్తూ వచ్చారు.
ఎస్, ఫస్ట్ అండ్ నాకు తెలిసి first person who has started the Bigg Boss reviews first, తర్వాత మిగతా వాళ్ళు వచ్చారు.
okay.
అయితే coming back to the review, మనం ఒపీనియన్స్ తీసుకుందాం. సో ఎపిసోడిక్ రివ్యూ గురించి వస్తే కనుక ఫస్ట్ టచ్ చేసింది అయితే ప్రియానే. ఇక్కడ మనకి ఆలోచించాల్సింది ఏంటంటే, శ్రీజ ఎందుకు స్టాండ్ తీసుకుంది అంటే, ఎస్ ఇప్పుడు నేను ఈక్వేషన్స్ అనమాట వాళ్ళ బ్రెయిన్లో.
అదే. అదే.
లాస్ట్
అంటే మెయిన్ ఏందంటే లాస్ట్ టైమ్ రీతుని అన్నారు కదా! నాగార్జున గారు.
టైము ఫేవరెటిజం అన్నారు, ఇప్పుడు మనందరం కలిసి ఉంటున్నాం కాబట్టి నేను మీకు సపోర్ట్ చేస్తే వీళ్ళు వీళ్ళు ఒకటే అనే ఫీలింగ్ వస్తుంది, మళ్ళా స్టేజ్ మీద అదేంటని అంటారు.
అవును. అవును. హ్మ్. హ్మ్.
ఇది కాదు ఆలోచించాల్సింది.
<chuckles> అదే.
యాక్చువల్గా టాస్క్లో గేమ్ అది మిస్ అవుతున్నారు.
కరెక్ట్‌గా టాస్క్ గేమ్ ఎవరు కరెక్ట్‌గా చేశారన్నది చూడాలి. అవును.
ఇప్పుడు తన మన పర అనేది ఉండకూడదు గేమ్లో కానీ లేకపోతే దీనిలో కానీ.
హ్మ్. హ్మ్.
వాళ్ళు చేసేది ఏంటంటే తప్పు చేస్తే తప్పని చెప్పలేకపోతున్నారు, ఒప్పు చేస్తే కరెక్ట్ అండి అని చెప్పలేకపోతున్నారు.
అదే.
ఈ కన్ఫ్యూజన్ స్టేట్లో ఉంటున్నారు తప్ప ఎస్ ఇది రాంగ్
అంటే మెయిన్ థింగ్ ఏందంటే సార్, వీళ్ళు యాక్చువల్‌గా నిజంగా నాగార్జున గారు చెప్పారని ఆ టైంలో తిట్టారు. ఓకే. బయట ఆ!
భయపడిపోతుంది.
అవును.
ఏమని, ఇప్పుడు నేను శ్రీజ నేను సంచాలక్ని, నేను ఇప్పుడు తనకి గనక ప్రియా ఓకే అని చెప్తే మళ్ళా వచ్చి ఫేవరెటిజం ఆడుతున్నారు మీరు, నువ్వు లేచి నిలబడు, stand up on the bench అని చిన్నప్పుడు అన్నట్టు మనకి నాగార్జున గారు తిట్టేస్తారు, మొత్తం బ్యాడ్ అయిపోతాం, మొత్తం పోయినట్టే పో అన్నట్టుగా వీళ్ళు సంజనాకి అని చెప్పి మళ్ళీ ప్రియా గొడవ వేసుకోగానే అదేంటి నేను కదా కొట్టింది బజర్ అని అంటే లేదు లేదని చెప్పి ఆ అమ్మాయితోటి నేను సంచాలకని, నేను జిల్లా జడ్జి లాగానే మాట్లాడతా, సెషన్స్ జడ్జి లాగానే నేను తీర్పునిస్తాను, అంత పెద్ద ఎత్తున ఆలోచించేసి ఆ అమ్మాయి ఇదంతా చేయడం అనేది కరెక్ట్ కాదు.
ఎలా పోర్ట్రే అవుతుంది? హ్మ్. అవును. హ్మ్. <giggles> <chuckles> హ్మ్. <coughs> హ్మ్.
యాక్చువల్గా చేయాల్సిన పాయింట్ వేరు, గేమ్ గేమ్ పరంగానే ఆడాలి, ఫేవరెటిజం అనేది కరెక్ట్ కాదు.
అవునవును. అంతే.
ఈ పవన్ కళ్యాణ్ విషయం ఒక్కటి చెప్పాలండి.
హ్మ్. హ్మ్. ఇక్కడ మీరు అన్నట్లు పవన్ కళ్యాణ్ గురించి అంటే సార్, మెయిన్ యాక్చువల్‌గా ఏందంటే ఇంత ముందల మనం గొడవలు చూసాం. కొంతమందికి ఇప్పుడు సంజన, హరీష్‌కి గొడవ అయింది. అలానే మనకి తనుజకి కూడా గొడవయింది. ఆ టైంలో ఎప్పుడు స్టాండ్ తీసుకోలేదు. ఎవరిని సపోర్ట్ చేయలేదు. అసలు తన వర్డే ఇనిపించలేదు. ఇప్పుడు కానీ ప్రియాకి, శ్రీజకి గొడవయ్యేపాటికి మటుకు వచ్చి వాళ్ళని కన్సోల్ చేస్తున్నాడు.
అవును, దానివల్ల క్లియర్ కట్గా ఏమర్థమవుతుందంటే అండి, అది ఒక అందరితోటి ఆడట్లా.
హ్మ్. దాని గురించి చెప్పండి.
మొన్న ఇమాన్యుయల్ చెప్పింది కూడా అంత, నీ గేమ్ నాకేం కనిపించట్లేదు నామినేషన్స్ అప్పుడు అదే కదా చెప్పింది తను, నువ్వు అసలు కేవలం కొంతమందితోటే ఉంటున్నావు.
అవును. ఆ! అదే. అవును చెప్పాడు. అవును.
ఇది ఎంత బాండింగ్ ఎందుకైంది అగ్ని పరీక్షలో వాళ్ళ ఇంటికి వెళ్ళి వచ్చి, అది రెగ్యులర్గా అందులో ఉండి చేసిన ఎపిసోడ్ కాదు.
హ్మ్. ఓకే. అంటే అవును.
మార్నింగ్ టు ఈవినింగ్ ఇంటికి వెళ్ళి వచ్చారు కదా వీళ్ళు, వాళ్ళు కనెక్ట్ అయిపోయారు.
హ్మ్. అది ఫ్రెండ్స్ అయిపోయారు.
శ్రీజ, ప్రియా, పవన్ కళ్యాణ్ అండ్ డిమాన్ పవన్ కూడా వీళ్ళకి వీళ్ళకి మధ్యలో అండర్స్టాండింగ్ ఉంది.
హ్మ్.
హౌస్లోకి వచ్చిన తర్వాత కూడా వీళ్ళు వీళ్ళు ఆడుకోవడం, ఇది చేయటం, మధ్యలో రీతు వెళ్ళి వాళ్ళని పులిహార కలిపేసి వాళ్ళని ఒకళ్ళని తీసుకోవడం, అంటే బాగా ఆడతారు వీళ్ళు, ఫిజికల్ టాస్క్లో నాకు ఉండాలి.
హ్మ్. హ్మ్. అది. అంటే వీళ్ళు యాక్చువల్‌గా ఏందంటే మనం ఇప్పటిదాకా చూసిన సీజన్స్ ఏదైనా బిగ్ బాస్‌లో వీళ్ళందరూ అక్కడే పరిచయం అయ్యి, అక్కడ క్లోజ్ అయినాక బయటకొచ్చినాక ఆ బాండింగ్ అనేది మనం చూసాం.
అవును,
కాకపోతే ఇక్కడేందంటే అగ్ని పరీక్ష అనేది ముందు ఒక కామనర్స్‌తో టాస్క్ జరిగింది కనుక వీళ్ళందరూ ఎవరిళ్ళక వాళ్ళు ఈవినింగ్స్ కలవటం, ఇలా మీట్స్ జరగటం, దాంతో వాళ్ళు పరిచయం ఎక్కువ క్లోజ్ అయిపోవటంతో ఇక్కడికొచ్చినా కూడా గేమ్ మీద ఎఫెక్ట్ అవుతుంది.
హౌస్లో కూడా అదే అవుతుంది. ఎందుకంటే ఇది సంజనాతోటి మిగతా వాళ్ళకి గొడవైనప్పుడు పవన్ కళ్యాణ్ వెళ్ళి సర్ది చెప్పాల.
హ్మ్. అదే.
తనూజ తోటి గొడవలైనప్పుడు లేకపోతే హౌస్లో ఎవరెవరికి గొడవలైనా కూడా he doesn't care, he did not care anyone.
అవును. అందుకే Nagarjuna గారు కూడా వచ్చినప్పుడు ఓన్లీ పాయింట్స్ అన్ని మనం చూస్తే మొన్న రెడ్ పెయింట్ వేయటం కూడా అందరూ కామనర్సే.
మొన్న కూడా చెప్తున్నాడు, ఆ ప్రియా అన్నది ప్రియా చేసింది కరెక్టే, లేకపోతే ఆ అమ్మాయి కరెక్టేనండి, ఆ అమ్మాయి తప్పేం లేదు అది ఇది అన్నట్టుగా మాట్లాడుతున్నాడు.
అదే.
ఇలా చేయటం వల్ల తన గేమే కంప్లీట్గా ఫ్లో పోయినట్టే.
అవును.
తను కూడా పెద్ద ఉండిపోయే కంటెస్టెంట్ కాదు.
ఏం కాదు.
ఇక నాకు తెలిసి ఇందాక మూర్తి చెప్పినట్టు వైల్డ్ కార్డ్ ఎంట్రీలో వాళ్ళు రావడం అనేది ఖాయంగా కనపడుతుంది.
హ్మ్. హ్మ్.
దివ్య అనే అమ్మాయి ఆల్మోస్ట్ వచ్చేసినట్టుగా సమాచారం యాజ్ ఆఫ్ now, ఇప్పుడు మనం ఈ వీడియో చేసే టైంకి.
అవును. దివ్య నిఖిత. హ్మ్. ఎస్. ఓకే. మీకు కూడా ఎవరు ఫేవరెట్ కంటెస్టెంట్ అనిపిస్తుందో, అలాగే పవన్ కళ్యాణ్ గేమ్ అనేది ఎలా ఉందో కామెంట్ సెక్షన్‌లో తెలియజేయండి. Thank you.